బట్ ఇన్ జనరల్ ట్రావెల్లోకి వచ్చేసరికి ఒక ఒక టైంలో, అంటే ఒక టైం అని కాదు, ఎక్కడైనా బాగా లో చూసినవన్నీ హై, మీరు ఇప్పుడు చెప్పిన సినిమాలన్నీ, బట్ ఎక్కడైనా లోస్ బాగా డ్రాప్ పాయింట్స్, బాగా డ్రాప్ అయ్యి టైమ్స్ అలాంటివి మీరు చవి చూసారా పద్మాలయ సంస్థగా, లేకపోతే కృష్ణ గారు ఒక సూపర్ హీరోగా?
సూపర్ హీరోగా ఆయనకి ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. ఒక్కొక్క సినిమా అప్పుడప్పుడు ఫ్లాప్లు వస్తాయి, మళ్ళీ సక్సెస్లు వస్తుంటే అది మామూలు, అది ప్రయాణంలో. అలానే పద్మాలయ సంస్థ కూడా majority seventy five eighty percent hits ఉన్నా కూడా ఎప్పుడైనా సెట్ బ్యాక్స్ ఉంటాయి. సెట్ బ్యాక్స్ అనే లేవని చెప్పడానికి ఎట్లా ఉంటాయి, ఉంటాయి అవి.
అవును
ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ రేటే ఎక్కువ ఉంటుంది మాకు ఎప్పుడు కూడా.
అవునండి, పద్మాలయ హిస్టరీ చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అంతా కూడా సక్సెస్ రేటే.
సక్సెస్.
బట్ ఆ ట్వంటీ పర్సెంట్ కూడా నార్మల్గా ఒక దేవదాస్ సినిమా కానీ, ఒక కురుక్షేత్ర,
అది దేవదాస్ పద్మాలయ సినిమా కాదు, కృష్ణ గారి సినిమా
కృష్ణ గారు, అదే ఇందాక నేను అన్నది అదే, కృష్ణ గారు హీరోగా ఆయన కెరీర్ కానీ, పద్మాలయ ప్రొడక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ
అట్లనే ఆయన పిక్చర్లు కొన్ని అనుకున్న ఎక్స్పెక్టెడ్ ఫ్లాప్లు అయ్యి చాలా ఉంటాయి. అవన్నీ అల్లూరి సీతారామరాజు హిట్ తర్వాత జనరల్గా ఆయన చూడటానికి ఆ కళ్ళతోటి వేరే సినిమాలు చూడలేకపోయారు, ఒక ఐదారు సినిమాలు.
మేజర్గా
దాంట్లోనే చీకటి వెలుగులు, దేవదాసు ఇట్లాంటివి ఉన్నాయి ఒక ఐదారు. తర్వాత మళ్ళీ మా పాడి పంటలు వచ్చినాక అది తగ్గిపోయింది.
ఆ టైంని మీరు ఇప్పుడు మీరు చెప్పే ప్రతి మాట అంటే ఈ రోజున నిర్మాతలు అవనండి, లేకపోతే సినిమా పరిశ్రమకి కొత్తగా వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒక టెక్స్ట్ బుక్ లాగా ఆ రోజు వాళ్ళు అలా హ్యాండిల్ చేశారనమాట, లేకపోతే అలా ఫేస్ చేసినా కూడా మళ్ళీ రైజ్ అయ్యారనమాట అనే ఒక యాంగిల్ ఆఫ్ అండర్స్టాండింగ్ కోసం నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ ఫెయిల్యూర్స్ కూడా చాలా డీప్ ఇంపాక్ట్ చూపించే పద్మాలయ మీద కానీ, లేదా కృష్ణ గారి మీద ఆయన హీరోగా ఆయన కెరీర్ మీద కానీ, ఆ రోజుల్లో వాటిని ఎట్లా హ్యాండిల్ చేశారు సార్? అంటే ఇప్పుడు అల్లూరి సీతారామరాజు తర్వాత వరుసగా ఐదారు సినిమాలు పోయాయని చెప్తున్నారు, బట్ ఆ రోజున మరి ఆ సెట్ బ్యాక్ని ఎట్లా ఎదుర్కొన్నారు సార్?
అదే ఇప్పుడు అవన్నీ ఎక్స్పెక్టెడ్ సినిమాలే, చిన్న సినిమాలు కావు, పెద్ద సినిమాలే.
పెద్ద సినిమాలు,
దేవుడు లాంటి మనిషి అని, మన ఈ చీకటి వెలుగులు, పెద్ద డైరెక్టర్లు, పెద్ద అదే పెద్ద డైరెక్టర్లు, పెద్ద నిర్మాణ సంస్థలు బాగా తీశారు కూడా.
చీకటి వెలుగులు, కేఎస్ ప్రకాశ్ రావు కదా చీకటి వెలుగులు. అవునండి.
It is part of the game. ఆయన కృష్ణ గారు ఎప్పుడు ఓ సినిమా పోయిందని ఎప్పుడు
కృంగిపోలే,
ఏ మన సినిమా పోయింది అనేది ఇంకో చూసుకుందాం అంటే
డైరెక్ట్గా ఆయనే చెప్పారు సార్.
సినిమా పోయింది ఏమంది అంటే అంత హ్యాపీ టెంపర్మెంట్ ఉన్న హీరో ఈ రోజు వరకు సినిమా ఇండస్ట్రీలోకి రాలేదండి. మళ్ళీ వస్తారో లేదో కూడా తెలియదు. ఇన్ జనరల్గా ఎవరైనా ఫెయిల్యూర్ ఫ్లాప్ వస్తే కొంత డిప్రెస్ అవుతారు.
అవును.
బట్ కృష్ణ గారిలో మీరు కూడా ఎప్పుడు చూడలేదండి. సరే మేము
ఆయన ఎప్పుడు డిప్రెషన్ అసలు ఆయనలో ఎప్పుడు లేదు.
అసలు మామూలు
అంటే ఇంకా కసిగా మంచి సినిమా చేద్దాం నెక్స్ట్ అనే యాంగిలే తప్ప
పట్టుదల. అదే నేను ఇందాక మీరు అడిగిన దానికి ఇక్కడ ఆన్సర్ దొరికింది సార్. మీరు నేను అడిగిన దానికి ఏంటి ఆయన్ని ఇన్నాళ్ళు నిలబెట్టాయి అని అంటే ఆ పట్టుదల, పట్టుదల నిలబడ్డం కానీ, లేకపోతే సక్సెస్లు ఇవ్వడంలో కానీ, లేకపోతే ఆడియన్స్కి తనల్ని కొత్తగా కొత్త కొత్తగా చూపించుకోవడానికి మీరు అన్నట్టుగా టెక్నికల్గా కూడా ఈ సెవెంటీ ఎంఎంలు అన్నీ ఆల్ the technical developments మీతోనే వచ్చాయి కదా సార్.
బట్ అవునా, అన్నీ ఇది సౌండ్ సిస్టంలో కూడా డిటిఎస్ కానీ, స్టీరియోఫోనిక్ సౌండ్ కానీ, లేకపోతే ట్వంటీ ఫోర్ ట్రాక్ సిస్టమ్ కానీ, ఇవన్నీ సెవెంటీ ఎంఎం స్టీరియోఫోనిక్ సౌండ్ అన్నీ కూడా కొత్తదనం తీసుకొచ్చింది. తర్వాత డిజిటల్ కెమెరాలు, ఈ కెమెరాలన్నీ తీసుకొచ్చింది నేనే తెలుగు.
<laughs>
ఫస్ట్లో శాటిలైట్ వర్క్ మొదలెట్టింది పద్మాలయని. అంటే మీకు గుర్తుండదు, ఎయిటీస్లో
ఎయిటీస్
స్టార్ అనే ఛానల్ వచ్చింది ఫస్ట్ ఇండియాలో. తర్వాత జీ వచ్చింది. జీలో one hour South Indian film songs supply చేసేవాడు అప్పుడు.
ఓకే.
జీకి ఫస్ట్ తెలుగు పాటలు కలిసి four to five in the afternoon all four languages songs collect చేసి ఛానల్కి ఇచ్చేవాళ్ళు జీలో.
జీలో అదే Hindi but south Telugu Telugu block, south block.
Zee Hindi channel, south Telugu, Tamil, Malayalam, Kannada,
But అదే
యూమెటిక్ టైప్ కన్వర్ట్ చేయడం కానీ సినిమాని.
ల్యూమాటిక్. కానీ మీ టెక్న టెక్నికల్గా ఈ రోజున
తర్వాత దూరదర్శన్ ఎయిట్ అని వచ్చింది,
దూరదర్శన్ ఎయిట్, అవును సార్.
డిడి ఎయిట్. అది ఫస్ట్ తెలుగు శాటిలైట్ ఛానల్. దాంట్లో టూ అవర్స్ ప్రోగ్రామింగ్ తీసుకున్నాం. ఈ న్యూస్ Watch అని, హలో హైదరాబాద్ అని, పుణ్యక్షేత్రాలని, ఇప్పుడు మీరు చేసే ఛానల్స్లో చేసే ప్రోగ్రామింగ్ అంతా ఆ ప్రోగ్రామింగ్
మీరు మొదలెట్టి
టూ ఇయర్స్ రామచంద్రమూర్తి వీళ్ళంతా చేసేవాడు.
అవునండి, రామచంద్రమూర్తి.
తర్వాత కృష్ణ గారు అదే తెలుగు వీరులేవరా మూడు వందల సినిమా, ఇవన్నీ టువర్డ్స్ అంటే క్లోజర్ ఆఫ్ his career, అంటే ఆఖరి వరకు ఆయన యాక్ట్ చేస్తూనే ఉన్నారు కానీ బట్ ఆ భారీ ఎత్తు చిత్రాలు కానీ, లేకపోతే కృష్ణ గారు ఒక నెంబర్ వన్ సినిమా వచ్చిన కృష్ణారెడ్డి గారి డైరెక్షన్లో, లేకపోతే అమ్మ దొంగ, మంచి మంచి సినిమాలు వచ్చినాయి. బట్ ఆ పేస్లో కృష్ణ గారి కెరీర్ని చూసిన మీరు మీకేమనిపిస్తుండేది సార్? అంటే ఈ మనం ఇంకా పెద్ద సినిమాలు చేయగలమా కృష్ణ గారితో, లేకపోతే ఇది నెక్స్ట్ దీన్ని బ్యాట్ని ఎవరు క్యారీ చేస్తారు అని అన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్?
ఏముంది, ఆయనకే వాడు వరుసలో వచ్చారు కదా, రమేష్ బాబు, మహేష్ బాబు వచ్చారు.
మహేష్ బాబు
ఆయన అంటే ఏజ్ కూడా ఉంటుంది కదా, ఒక ఏజ్ వచ్చినాక ఇప్పుడు మా సింహాసనం, మా ముగ్గురు కొడుకులు, కొడుకు దిద్దిన కాపురం, ఈనాడు అని, ప్రజారాజ్యం అని చాలా సక్సెస్లు ఉన్నాయి తర్వాత కూడా. అవన్నీ అయిన తర్వాత హిందీకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ హిందీలో చేసాం. హిందీ ఒక థర్టీ పిక్చర్స్ చేశాను హిందీ.
ముప్పై సినిమాలు చేశాను.
అన్ని చాలా జూబ్లీస్ ఉన్నాయి వాటిల్లో.
అవును,
ఇప్పటికీ బాంబేలో పద్మాలయకే పేరు ఉంది సౌత్ కంపెనీల్లో.
ఇంకో పేరు తెలియదండి వాళ్ళకి రియల్లీ.
ఇప్పటికీ
హోటల్స్ లో కూడా పద్మాలయ పేరు చెప్తే ఇమ్మీడియట్ గా రూమ్ ఇచ్చేవారండి సార్.
అట్లా అది డిఫరెంట్ షేడ్. తర్వాత మేము టెలివిజన్ వచ్చాము, టెలివిజన్ సాఫ్ట్వేర్ చాలా చేసాం, గ్రాఫిక్స్ చేసాం, విజువల్ ఎఫెక్ట్స్. ఇది హాలీవుడ్ సినిమాలకి వర్క్ ఇక్కడ చేసాము హైదరాబాద్లో, లార్డ్ ఆఫ్ the rings ఇట్లాంటి వాటి అన్నిటికీ.
ఓ, లార్డ్ ఆఫ్ the rings అవన్నీ మీరు చేసిన sir? Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.